రావు, గుంటూరు జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు. అక్టోబర్ 9వ తారీఖు నాడు కాన్సీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీసీ జనగణన జరగాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ జనగణన జనాభా లెక్కలు తీసి బీసీలకు తగు ప్రాతినిధ్యంతో రాజ్యాంగపరమైన హక్కులను, అధికారాలను కల్పించాలని డిమాండ్తో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్వహిస్తుంది. దీంట్లో భాగంగా అక్టోబర్ 9వ తారీఖు నాడు విజయవాడలో ధర్నా చౌక్లో బహుజన్ సమాజ్ పార్టీ మరియు బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని గుంటూరు జిల్లాలో ఉన్న బీసీ సంఘాలు బీసీ జనగణన డిమాండ్ నెరవేర్చడం కోసం ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అంబేద్కర్ పూలే వాదులంతా పాల్గొని చంద్రబాబు నాయుడికి, నరేంద్ర మోడీకి బీసీ జనగణన.
మా జాతీయ అధ్యక్షుడు, మా దివంగత నేత, బహుజన పితామహుడు కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా బీసీ కుల జనగణన జరగాలని, ప్రత్యేకంగా బీసీలకి కుల జనగణన జరగాలని కోరుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 9వ తారీఖు రాస్తారోకో ధర్నా కార్యక్రమం విజయవాడలో పెట్టడం జరిగింది. దానికోసమని మా బహుజన్ సమాజ్ పార్టీతో పాటు వివిధ బీసీ కుల సంఘాలు కూడా హాజరయ్యి దాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. పోతే ఈ దేశంలో అడవిలో ఉన్న పులికి ఎన్ని పులులు ఉన్నాయో తెలుస్తాయి, ఇళ్లల్లో ఉన్న గొర్రెలకి ఎన్ని గొర్రెలు ఉన్నాయో, ఈ రాష్ట్రంలో ఎన్ని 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 ఉన్నాయో కూడా తెలుస్తాయి. కానీ ఈ దేశంలో బీసీ కానీ కుల జనగణన కానీ జరగటం లేదు. అన్ని కులాలను కలుపుకొని కుల జనగణన జరగాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో.